నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనకి వేసవి వచ్చింది కదండి, ప్రతి ఒక్కరికి పుచ్చకాయలు అయితే దొరుకుతాయండి. ఇప్పుడు మనం తింటాం కదా, వాటి తొక్కలతో కూడా ఇలా చేసుకోవచ్చు. నాకైతే పాడైపోయిన పుచ్చకాయలు దొరికాయండి, నేనైతే వీడియో చేస్తున్నాను. తిట్టకండి, నిరుడు చేసావు కదమ్మా మాకు ఇది రోజు ఇదే పనా అని అనకండి. ఎందుకంటే అప్పుడు మనది చాలా చిన్న ఫ్యామిలీ, ఇప్పుడు చాలా పెద్ద ఫ్యామిలీ అయ్యింది. కొత్త వారు చాలామంది ఉంటారు కదండి, నేను ఎలాగో చేస్తున్నాను, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే పాడైపోయిన పుచ్చకాయలతో మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో ఈ వీడియోలో చెప్తానండి. అలానే మీకు ఇవి లేవని బాధపడద్దు. ప్రతి ఒక్కరూ మనం పుచ్చకాయ కొనుక్కుంటాం, దోసకాయ కొనుక్కుంటాం, అవి పాడవుతూ ఉంటాయి. అలాంటి వాటితో ఇలా చేసుకోండి, లేదా వీటి తొక్కలతో కూడా ఇలా చేసుకోవచ్చు. అలా చేసుకుని మన మొక్కలకి ఇవ్వండి. మనం ఎలా ఫ్రూట్స్ తింటామో మొక్కలకి కూడా అవి ఇస్తే చాలా బాగా పూస్తాయండి. ఇవి చూసారా ఎంత అందంగా పూస్తున్నాయో. ఇవి వేసవి వస్తే చాలండి చక్కగా పూలు పూస్తుంది. ఆకులు చూసారా ఎలా రాల్చేస్తుందో. ఇవి కూడా వేడి తట్టుకోవటం కష్టమండి, ఇలాంటివి ఇస్తే చక్కగా కాస్తాయి. అలానే మనం ఈ పుచ్చకాయలతో నేను ఎన్ని రకాలుగా చేస్తున్నానో చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఈ గుజ్జులోనండి మనం ఇక్కడ OWDC అయితే వేస్తున్నానండి. ఇలా వేయటం వలన పోషకాలు మన మొక్కలకి ఉపయోగపడే న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయండి. మనం ఇప్పుడు ఈ ఒక మగ్గు నీళ్ళు తీసుకుంటామండి, ఒక 10 లీటర్ల నీళ్ళు తీసుకుంటామండి. ఆ నీటిలో ఈ మగ్గు నీళ్ళు వేసేసుకుని మొక్కలకైతే ఇచ్చేసుకుంటామే. అయితే ఇప్పుడు కూడా వేసుకోవచ్చండి, మొక్కలకి ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ మనకు ఒక 3 రోజులు ఉంటే మొక్కలకి ఇంకా ఎక్కువ మనకి కావలసినన్ని పోషకాలు ఇందులో యాడ్ అవుతూ ఉంటాయి. అప్పుడు ఇప్పుడైతేనండి 1 లీటర్కి 5 లీటర్ల నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది. అప్పుడైతే 10 లీటర్ల నీళ్ళు అయితే వెయ్యాలండి. చూసారా, మన మొక్కలకి ఎంతో ఇష్టంగా తాగే కూల్ డ్రింక్ అండి. అమ్మయ్య అంటాం కదండి మనం ఎక్కడికన్నా వెళ్ళి వస్తే ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటేని, అలానే మొక్కలకు కూడా ఉపయోగపడుతుంది. ఒకటేమోండి జ్యూస్ చేస్తున్నాం కదండి, రెండేమో మనకి వానపాములు ఎరువుకి వేస్తున్నాం అనుకుందామండి ఫ్రిడ్జ్లో. ఆ తర్వాత మొక్కలకి మలిసింగా కూడా ఇవి వేసుకోవచ్చండి. ఈ తొక్కలు ఉన్నాయి కదండి, ఏ మొక్క అయితే ఆరిపోతుందో దానికి మలిసింగా వేసుకోవచ్చు. లేదు ఇంకా మనకి పొడారిపోయినట్టు ఉందండి మట్టి, ఎంత వేసినా ఇది ఎండిపోతుంది అన్న వాటికి పూత పూసే మొక్కలకి ఇవండి కొన్ని అట్టుకెళ్ళి మనం కొన్ని మొక్కలు అట్టుకెళ్ళండి, చిన్న గొయ్యి తీసుకునండి, ఆ గోతులు వేసేసి మట్టి అయితే కప్పేయటమేనండి. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే చెట్టు చనిపోయే అవకాశం ఉంది. మొక్క సైజుని బట్టి వెయ్యాలి. ఇదిగోనండి మందారం ఉంది కదండి, ఒక 2 ఒక 2 ముక్కలు అంటే మనం ఇలా కొంటాం కదండి, అలా చీలికలు 2 ముక్కలు అయితే వేయొచ్చండి. ఈ మొక్క ఇక్కడ ఉంది కదండి, నేను ఇలా కుండీ దగ్గరగా వేస్తున్నాను. వేసి మట్టి అయితే కవర్ చేసేసుకోవచ్చు ఇలా. తర్వాత ఎండాకాలం కదండి, విపరీతంగా ఎండకి ఆరిపోతుంది అన్న వాటికండి నేరుగా ఇలా ఇలా అండి. అయితే ఎండిపోయిన వాటికే తప్ప, ఇలా తడి ఆరిపోయిన వాటికే తప్ప ఆల్రెడీ ఆరట్లేదండి కుండీ అన్నట్లకి మాత్రం ఇవి వేయకండి. ఇది వేయటం వల్ల ఏమవుతుందంటే అండి, నీరు ఇంకా ఎక్కువయ్యి చెట్టుకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. చూసారా, ఇలా ఇది పొడి ఎండలో పెట్టేయచ్చండి. ఇప్పుడు ఈ కుండీని ఇలా మనం ఉట్టి ఎండలోనే నేను ఎట్టకుండా ఇలా పెడితే ఈ కిందకండి వానపాములు పుచ్చిపోయండి, తెగ వచ్చేస్తాయండి. వానపాములు లేవన్నవారు ఇలా చేసుకోండి, ఏ క్లాస్గా ఉంటుంది. అలా ప్లేట్ ఎందుకు పెట్టాను తెలుసండి, తడి ఆరిపోకుండా ఉండటానికి. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదండి, మనం ఇలా కొన్ని ఇలా వేసేసండి, పైన మళ్ళీ మామూలుగా పెట్టేద్దామండి. అరటి మొక్కకి ఇప్పుడు కూడానండి తేమ అయితే ఉండాలండి, దీనికి ఎక్కువ నీళ్ళు అయితే ఉండాలి. అలా అని నీరు ఈ కుండీలోనే ఉండిపోయేలా కాదండోయ్, కాకపోతే కాస్త తేమ అయితే ఉండాలి. చూసారా, ఇలా పెట్టేశాను కదా. మనం దీన్ని ఇప్పుడు చేసేసి కవర్ చేసేద్దాం, అంతేనండి. ఇలా ఒక కుండీ అయితే అమర్చుకుంటాను నేను, చూడటానికి బాగుంటుంది. అరటి పళ్ళుతో చేసిన జ్యూసు. ఈ జ్యూస్ అండి మనం ఇది 3 రోజులు అయిపోయిందండి. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ కూడా చేసేసాను. మీకు మొన్న తయారు చేసి వీడియోలో చూపించిన అరటి పళ్ళు జ్యూస్ అండి. ఇవాళ ఇస్తున్నాను, 1 లీటర్ నీళ్ళు వేస్తున్నాను. 3 రోజులు అయ్యిందండి. 3 రోజులకి ఇలా బాగుంది. ఇది మనం ఇంకా 5-6 రోజుల వరకు వాడుకోవచ్చు. చూసారా ఇలా అయిపోయిందో ఈ నీళ్ళండి. ఇది కూడా OWDC ఉందండి ఇందులోని. మనం మీకు నేను చూపించాను కదండి, చీమచింత చెట్టు చాలా బాగా పూసింది అని, దానికి కూడా ఈ నీళ్ళు అయితే ఇద్దామండి. మంచి రిజల్ట్ అయితే ఈ నీళ్ళు ఇవ్వగానే విపరీతమైన పూతకాయగా మారుతుంది. ప్రతి చెట్టుకినండి ఇలా ఇవ్వటం వలన మంచి పోషకాలు వస్తాయి. చూసారా ఎంత చక్కగా పూసిందో చీమచింత చెట్టు. నేను ఎంత బేగా పూస్తుందని అనుకోలేదండి. నా చిన్ననాటి జ్ఞాపకాలు ఈ చెట్టుకి చాలా ఉన్నాయని పెంచుతున్నాను. చక్కటి చీమ చింతకాయలు అయితే కాసేస్తాయి మన తోటలో అండి. మన తోటలో ఇదేమోనండి పుచ్చకాయ జ్యూసు, ఇదేమోనండి అరటి పళ్ళు జ్యూసు.
అది కలిపిన నీళ్ళు. ఇలా మనం ఎప్పటికప్పుడు డ్రింకులు అయితే తయారు చేసుకుని వేసవి కాలంలో ప్రతి పువ్వుల మొక్కలకి వేస్తే ఇంతటి చక్కటి పూలు పూస్తుందండి. ఎడినం చూసారా ఎంత బాగా పూసిందో. ఇలాగే ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నవి మన తోటలో. ఇంగోనండి ఇవి పూసినాయి. తర్వాత మనకి ఇది చూశారు కదా, నేను వీడియోలో చూపించాను కదండి, విపరీతంగా పువ్వులైతే పూసింది, మొగ్గలు వస్తున్నాయి. ఇగోనండి ఎంత బాగున్నాయి కదా చిన్న చిన్ని మొగ్గలు. అవన్నీ కాయలు అవ్వాలంటే మనం ఇలా ఏదో ఒకటి ఇవ్వాలండి. మనం మీకు చెప్పాను కదండి, మలిసింగా వేసుకోండి, లేదంటే ఎక్కడైనా చిన్న గొయ్యి తీసుకుని ఏ మొక్కకైనా సరేనండి ఇలా గొయ్యి తీసి ఒక 2 మొక్కలు ఇలా కప్పెట్టేసుకుంటే అండి తొందరగా కుళ్ళిపోయి ఈ మొక్కకే పోషకాలుగా మనకు వచ్చేస్తుంది. అలా కాదు, ఆల్రెడీ మలిసింగా వేసుకోండి. అలానే మనం ఇప్పుడండి ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదండి, ఈ చెట్లకి కూడా కొన్ని కొన్ని మలిసింగా వేస్తానండి. ఇవి మనకే మంచి కాపు మీద ఉంది కదా, వేసి మన నీళ్ళు ఇస్తే చక్కటి ఉపయోగాలు అయితే ఉంటాయి. ఆ తర్వాత మనం ఇది ఉంది కదండి, మనం ఇది ఉల్లిపాయ తుక్కుతో చేసామండి కంపోస్టు. ఈ కంపోస్ట్ కూడానండి ఎలా అయిపోతుందో చూడండి. ఇవన్నీ వానపాములేనండి మనకే. ఇది కాస్తంత ఇలా తీసేసండి, నేను ఇప్పుడు దీని మీద లేరుగా అన్నీ వేసేస్తానండి. వేసేసి ఈ పైన ఈ ఉల్లిపాయ తుక్కునే కలిపేస్తాను. ఇలా వేయటం వలన మనకు అవి తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుందండి. మంచి లిక్విడ్గా ఊరి కిందకే నీళ్ళు మనకు వస్తాయి. చూసారా అప్పుడే ఎంత బాగా అయిపోయిందో, చాలా వేడిగా ఉందండి ఇది. ఉల్లిపాయ బస్తా ఇలా వేసాను, ఎంత చక్కగా అయిపోయిందో చూడండి. చూసారా, అవన్నీ తెచ్చేసి ఇందు మీద వేసేసి నేను కంపోస్ట్ అయితే చేసేస్తానండి. కింద నుంచి ఊరిన నీళ్లు రావటానికి మనం ఒక థర్మోకాల్ బాక్స్ అయితే పెట్టామండి. ఇక్కడ మనం ఇందులోనండి వానపాములు ఉంటాయండి. మరి అయితే ఇది వానపాములు ఎరువనే చెప్పాలండి. ఇంకా ఇవన్నీ పెద్ద పెద్ద పాములు ఉన్నాయండి బాబు, నాకైతే భయం వేస్తుంది. వర్షం వస్తాయి కానీ బయటకు వచ్చేస్తే వీటిని ఎత్తుకోవటానికి సావాలి నేను. చూసారా బాబోయ్, నా వల్ల కాదండి, నేను తిరిగేయనండి. అబ్బా ఉల్లిపాయలకి మరీ పుచ్చిపోతాయండి. అమ్మమ్మో, ఇది వానపాములు ఎరువనే చెప్పాలి బాబోయ్. దీనికి మట్టి కూడా ఇప్పుడు పైన ఒకటి కవరింగ్ కూడా చెయ్యాలండి. ఇదంతా ఉల్లిపాయేనండి. మనం నాకు వీటితోటేనండి కొంచెం కష్టం. ఇప్పుడు మనం ఇవి వేస్తున్నాం కదండి, ఇంకా చూసుకోండి ఇంకా వచ్చేస్తాయి.
ఇంకా వీటికి ఎంత ఇష్టమోనండి, ఉల్లిపాయ ఎంత ఇష్టమో ఇవంటే కూడా అంతే ఇష్టం వీటికి. ఒక పాత మట్టి ఉంటుంది కదండి, మన తీసేసిన మట్టి, ఆ మట్టి ఈ ముక్కలు ఒక వంతు, మట్టి 2 వంతులు కలిపేసుకుని కంపోస్ట్ చేసేసుకోండి, ఇంకా సులువుగా ఉంటుంది. వాన పాములు ముట్టుకోవటానికైతే భయపడిపోతున్నానండి. చూసారా, ఇలా మట్టి నేను ఉల్లిపాయలు వేసేస్తున్నానండి, మట్టి అయితే లేదు ఇక్కడ. ఉల్లిపాయలు కవర్ చేసేసి మరి ఈ పక్కనే మరి కాస్త వేసేద్దాం. పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నది కాబట్టి మనకిది చాలా సులువైపోయిందండి. మట్టి కాస్త ఇలా పైకి వేసాను, అదంతా కూడా ఉల్లిపాయ పొట్టు పైకి వేసి ఇలా ఇది వేసానండి. వేసి ఇదే ఉల్లిపాయ పొట్టుని కవర్ చేసేసాను. ఆల్రెడీ ఇది మట్టి అయిపోయింది కాబట్టి. ఇప్పుడండి ఇది మనకి వానపాములు ఎరువేనండి బాబు. ఇంకా వచ్చేస్తూ ఉంటున్నాయి వానపాములు. వీటిని ఏం చెయ్యాలో నాకైతే అర్థం కావట్లేదు. మనం వర్షాకాలం అయితేనండి దీని మీద కొంచెం సంచి కవర్ చేసుకుంటే చక్కగా మనకి ఈ లిక్విడ్ బయటకు పోయినా మనం ఒక డబ్బా పెట్టాం కాబట్టి పర్వాలేదండి. ఎక్కువ వర్షం రాకుండా ఉంటే వానపాములకి ఇబ్బంది ఉండదు. నేను ప్రత్యేకంగా వానపాములు ఎరువు చేసినప్పుడండి వానపాములు పైకి రావటం, గాలి ఉందా లేదో చూడటం, ఇవన్నీ చెయ్యాలండి. ఇలా చేస్తే వానపాములు ఎరువు అవుతుంది, చక్కగా మనకి ఇది కంపోస్ట్ అవుతుంది. నేను డ్రమ్లో వేశాను కానండి, నాకు అంత సులువుగా లేదండి. ఇది మాత్రం అప్పుడే ఎన్నిసార్లు చూసారా, ఒకసారి ఉల్లిపాయ తుక్కు వేసానండి, తీసేసాను, మనీ చేసుకున్నాను కంపోస్టు. ఇప్పుడు కూడా మన మొక్కలకు వేసుకోవచ్చండి. ఇది చూసారు ఎలాగుందో. ఈ స్వీట్ లెమన్ అండి, పూత అయితే ఇప్పుడు బాగా వచ్చిందండి. రావట్లేదు రావట్లేదు అన్నాను కదండి, ఈ భలే వచ్చిందండి. దీనికి ఇలా చిన్న గొయ్యి తీసానండి. ఈ బ్లాక్ గిన్నెలోనండి మనం కొంత ఎక్కువ వేసినా పర్వాలేదండి. ఇక్కడ ఒక అరటిపండు దొరికింది, అది ఈ మొక్కలో ఇలా నేను వేసేసి మట్టి అయితే కవర్ చేసేస్తున్నానండి. ఇలా చేసేస్తే మనకి చూడండి ఇక పూత అయితే వస్తుందండి. మనం ఇలా చేసుకోవటం వలనండి మనం ఒక 3 నెలలు కంపోస్ట్ చేసి దాన్ని వీటికి ఇస్తేనండి ఇంత వస్తుందండి. ఒక బస్తా చేస్తేని. మా తోటకైతే ఒక మూలకు రాదు నాకు ఒక బస్తా, అందుకే నాకు ఇది సులువు అనిపిస్తుందండి. ఇలా బరువు అయితే పెట్టేస్తా అంతే. మరో పక్కన మరోసారి వేసుకుందాం. అలానే ఈ బెండ మొక్కలు ఉన్నాయి కదండి, బెండ మొక్కల్లో కూడానండి అక్కడక్కడ కున్ని, ఎక్కువ కాదండి, కున్ని మాత్రమే వేస్తాను. ఎక్కువ వేస్తే మన ఆవిరి వచ్చే అవకాశం ఉంది. లైట్గా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొక్క చప్పుని ఇందులో బెండ మొక్కలు అయితే పెడుతున్నాను, అంతేనండి. ఇలా మొత్తం ఇవన్నీ వాటిని కూడా సర్దేసుకున్నాను. మా వారిని 2 కాయలు తెమ్మంటే నాకు ఏకంగా ముక్కలు కూడా తెచ్చారండి. సరేనండి, ఇంకా తెచ్చిన వాటిని మనం ఉపయోగించుకుంటమే.
కానీ మీరు మాత్రం మీ ఇంట్లో వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టకండి, తిడతారు నన్ను తర్వాత. ఈ వేప చెట్టు చూడండి ఎలా పూసిందో. ఈ వేప చెట్టుకి కూడా కొన్ని ముక్కలనైతే నేను వేస్తానండి. మొన్న అరటిపళ్ళు వేశాను. ఈ జామ చెట్టు కూడా మంచి పూత మీద ఉంది, దీనికి కూడా వేస్తానండి. చూసారా పూత ఎలాగుందో, దీనికి కూడా కొన్ని వేద్దాం. అమ్మ మీరు OWDC వేశారు కదమ్మా, మేమైతే ఏమి వేయాలి, మాకు లేదు అన్నవారు చిన్న బెల్లం ముక్క వేసుకోండి, బియ్యపు కొడుగు వేసుకోండి, పుల్లటి మజ్జిగ వేసుకోండి. అలా ఈ అరటిపళ్ళు జ్యూస్ ఉంది కదండి, ఈ జ్యూస్లో కూడా ఈ పుచ్చకాయ జ్యూస్ అయితే వేసేసుకోవచ్చు. ఇది మనం ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే రేపు ఎల్లుండి వేసుకోవచ్చు. ఇలా వేసినవండి ఎండలో మాత్రం పెట్టకూడదు. ఎండలో పెట్టకుండా మనం నీడను పెట్టుకోవాలి. మరో విషయం, ప్రతిదీ కూడానండి క్లోజ్ అయితే చేయకూడదండి. క్లోజ్ చేయటం వలనండి వీటిల్లోనండి ఎంతో మనకి కంటికి కనపడిని మన మొక్కలకు ఉపయోగపడే ఎన్ని అండి అందులో అవి చనిపోతాయండి. అందుకని మనం బిజ్జు ఉన్న ఒక మూత ఏర్పాటు చేసుకోవాలి. అంటే గాలి అటు ఇటు ఆడుతూ ఉండాలి. అలా ఆడుతూ ఉంటే మన మొక్క అందులో ఉన్న సూక్ష్మ క్రిములు బతికి ఉంటాయి. లేదు అంటే మాత్రం చనిపోతాయండి. అప్పుడు మనకు అది ఉపయోగం అంటే ఉండదు. నేనైతేనండి మూత పెడతాను, దాన్ని కొంచెం లూజుగా పెడతానండి. అలా పెట్టడం వలన ఆ డ్రింకు మన మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. మనీ చెప్తున్నానండి, 1 లీటర్కి 10 లీటర్ల నీళ్లు కలుపుకోండి. చిక్కగా ఉంటే ఇంకా 2 చెములు ఎక్కువ వేసుకోండి. కానీ పలసగా వేసుకుంటే ఇబ్బంది ఏం లేదు, కానీ చిక్కగా వేసుకుంటే మాత్రం ప్రమాదం పొంచి ఉంటుందండి, అవి చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, చాలామంది ఇలాంటి లిక్విడ్ ఇస్తే నెమటోడ్స్ వస్తుంది ఏవేవో చెప్తున్నారు. అలాంటి ఏమీ అనుకోకండి. నెమటోడ్స్ రావటానికి లిక్విడ్లే ఇవ్వాల్సిన పని లేదండి, వచ్చేది ఎలాగైనా వస్తుంది. మేము 12 ఎకరాల మరి బత్తాయి తోట అండి, నెమటోడ్స్ విషపూరితమైన గుళుకులు వేసామండి. అయినా సరే చెట్లు అయితే బతకలేదు. అవి వచ్చాయి అంటే ఎలాగైనా వస్తాయి, మన మొక్కల్ని పాడు చేయాలంటే ఎలాగైనా పాడు చేస్తుంది. ఈ నీళ్ళు వల్ల అయితే కాదండి, ఇది అపోహ పడకండి. ఆ మొక్కలకి ఎవరు వేసారండి ఇలాంటి లిక్విడ్లు, వాటికి వచ్చింది కదా. అలా మీరు ప్రతి ఒక్కరూ ఇలాంటి లిక్విడ్లు ఇస్తే మన మొక్కలు సులువుగా పెరుగుతాయి. నేను ఇలాంటివి ఇవ్వబట్టేనండి మా తోట ఎప్పుడు హెల్దీగా ఏమీ లేకపోయినా పెంచగలుగుతున్నాను. ఈ అరటి మొక్కలకి అన్నిటికీనండి బనానా జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే మీకు దొరికిన ప్రతి పండ్లునండి, దోసకాయ అవ్వచ్చు, ఇంకా వేరే వేరే పళ్ళు ఏవైనా సరే ఇలాగే ఉపయోగించుకోండి.
నేనైతే ఇవండి 3 రోజుల కానుంచి స్టార్ట్ చేస్తానండి. దీన్ని వారం రోజుల లోపు అయితే వేసేస్తానండి. ఎక్కువ రోజులైతే ఉంచనండి నేను, నాకు భయం పురుగు వస్తుందేమోనని, అందుకే వాసన వస్తుందేమోనని. అందుకని నేను వారం రోజుల్లో ఇవైతే లిక్విడ్లు అయితే ఇచ్చేస్తాను. 3 రోజుల నుంచి స్టార్ట్ చేస్తానండి. బనానా అయితే నాకు 3 రోజులు అయ్యింది. ఈ వీడియో కూడా నేను ఎలా చేశానో నేను అప్లోడ్ చేశానండి. మీకు ఎవరికైనా చూడకపోతే చూడండి. ఇప్పుడే నేను గార్డెన్ తుడిసిన తుక్కండి. ఈ కుండీ ఖాళీగా ఉందండి. ఇగోనండి ఆకులు, గడ్డి, తర్వాత తుక్కు, కర్ర పుల్లలో మనకే ఇందులో అడుగున 2 కొబ్బరి డొక్కలు కూడా ముందే వేసేసానండి. ఇది ఉంది కదండి, ఇలా వేసేస్తున్నానండి. ఇలా వేసేసి దీని మీద కాస్తంత మట్టి అయితే వేద్దామండి. మట్టి వేసి మనం దీన్ని ఒక వారం రోజులు పక్కనైతే పెడతామండి. ఏ మొక్క వేయటానికి మాత్రం ఈ కుండీ పనికిరాదు. ఇలా ఇది ఏమీ లేదు, మన గార్డెన్లో ఉన్న తుక్కు, ఇది పాత మట్టి, ఇలా వేస్తామండి. దీన్ని నేను ఒక వారం రోజులు మాత్రం ఏ మొక్క వేయటానికి ఇది పనికిరాదు. ఇలా పక్కన పెట్టి వారం రోజులు పోయాక ఒక కర్ర ఇచ్చుకుని ఇలా తిరగేసుకుని దీంట్లో మొక్క పెట్టుకోవచ్చండి. అయితే మనం దీంట్లో ఇంకా ఫుల్లుగా వేసేసుకుని మట్టి ఇంతవరకు వేసుకుని తోటకూర విత్తనాలు అయితే వేసుకోవచ్చండి. అంతేకాని మొక్కలు పెట్టుకోవటానికి మాత్రం ఇది 10 రోజులు సమయం అయితే తీసుకుంటుందండి. ఇలా వేసుకున్నాం కదండి, ఇంకా ఈ పాత మట్టికి మనం ఇంకేమీ ఇవ్వాల్సిన పని లేదండి. మనకే ఈ వారం 10 రోజులు పోయాక వేసుకోవచ్చు ఇది. కాబట్టి ఇంకా కొన్ని కొన్ని అయితేనండి ఒక 20 రోజులు పోవాలండి. అంటే ఇంకొంచెం బలమైనవి అయితే ఇది ఉట్టినే నీరైపోతుందండి. అందుకే మీకు వారం రోజులు సమయం పెట్టాను. అయితే 3 రోజులకే నీరైపోతుంది. వారం రోజుల సమయం అయితే మీకు ఎక్కువే చెప్తున్నాను. ఏయ్ మాట్లాడుకో కప్పండి, నేను వీడియో చేస్తుంటే క్యా క్యా అంటుంది. ఎలా మరి, దాని వాయిస్ వచ్చేస్తుంది కదా, మాట్లాడుకో. ఇంతేనండి. ఇలా ఇది పక్కన పెట్టేస్తాను. నేను ఈ మొక్క వేస్తానండి. నూనె మొక్క ఉంది కదండి, అది ఇందులో పెడదాము కవర్ పలంగానే. దీనికి వారం రోజులు పోయాక మీకు మనీ వీడియోలో చూపిస్తానులేండి. చూసారా ఇలా ఉంది. దీంట్లో కొన్ని వాటర్ అయితే ఇద్దామండి, ఎక్కువ వద్దండి. కొంచెం కొంచెం గార్డెన్ తుక్కు, గుప్పుడు 2 దోశలు మట్టి వేశాను, ఈ మొక్క పెట్టాను, అయిపోయిందండి. మనకి గిన్నె మట్టి ఇలా తయారు చేసుకుంటానండి. ఈ డబ్బా చూసారా, ఇలా 2 వేలుతో లేసిపోతుంది. ఇంతేనండి, ఇదేనండి ఇవాళ వీడియో.
నేను పాడైపోయిన పుచ్చకాయ ముక్కల్ని ఎలా వాడుకున్నానో మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి. నాకు ఇవి మా ఊరు అబ్బాయి అక్కడ కొట్టు పెట్టిన మూలనే ఏదో చనువుగా పాడైపోయి ఇమ్మంటే ఇస్తారండి. అలా అని ఇలాంటివి దొరకని వారు వెళ్ళి అడగకండి, దొరికితేనే వాడుకోండి. ఇవి ఈ ముక్కలు తింటాం కదండి, వాటిని కూడా ఎలా చేయాలో నేను చెప్పాను కదండి, అలా చేసుకోండి. ఇలా మనం నేను ఎలాగైతే చేశానో అలా కూరగాయ తుక్కులతో కూడా చేసుకోవచ్చు. నేను చాలా వీడియోలు ఉన్నాయండి మన దాంట్లో. అయితే ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. చిట్టు తల్లులు బాయ్.